గైస్, Dondakayapachadi హెల్దీగా అలాగే దొండకాయలోని రా ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. ముందుగా కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసి 10 పచ్చిమిర్చిని కట్ చేయకుండా వేసి లో ఫ్లేమ్లో మగ్గించాలి. అలాగే ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. మిర్చిని కాస్త తెలుపు వచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసిన దొండకాయ ముక్కల్ని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. ఒక 5 నిమిషాలకి అర స్పూన్ ఉప్పు వేసి మగ్గిస్తే త్వరగా మగ్గుతాయి. ముక్కల్ని మరీ ఎక్కువగా మగ్గించకుండా ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా మగ్గిస్తే సరిపోతుంది. ఇంకిప్పుడు స్టవ్ ఆపేసి కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. కడాయి వేడికి ఇవి మగ్గిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసి ఒక పల్స్ వచ్చాక దొండకాయ ముక్కల్ని కూడా వేసి పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ చింతపండు గుజ్జు వేసి 2 సార్లు పల్స్ని ఆన్ చేస్తే కచ్చా పచ్చగా గ్రైండ్ అవుతుంది. రోట్లో చేసుకుంటే రుచి బాగుంటుంది, లేకపోతే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో తింటుంటే చాలా బాగుంటుంది. అలాగే పెరుగన్నంలో నంచుకుంటే ఆహా అనాల్సిందే. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.